సురేఖ మాట్లాడిన మాటలు మతి భ్రమించి మాట్లాడిందా? ఏమైనా ఈ మధ్యన ఎక్కువ డ్రగ్స్ హైదరాబాద్లో వాడుతున్నారు, డ్రగ్స్ వాడుకొని మాట్లాడిందా? లేదా పిచ్చెక్కి, లేదా పిచ్చి కుక్క కరిస్తే పిచ్చి కుక్క కరిచినప్పుడు ఎలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారో అట్లా మాట్లాడిందా? లేదా మేము అధికారంలో ఉన్నాం కదా, మేము ఏం మాట్లాడినా, దానం నాగేందర్ అసెంబ్లీలోనే బూతులు తిడితే ఆయన్ని సస్పెండ్ చేయలేదు, నన్ను ఎవడేం చేయగలడు అని మాట్లాడిందా? ఏదేమైనా చట్ట విరుద్ధంగా ఆవిడ మాట్లాడింది. ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే క్రిమినల్ సెక్షన్. రాహుల్ గాంధీ అంతకంటే చిన్న స్టేట్మెంట్ గుజరాత్లో ఇస్తే ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మెంబర్షిప్నే రద్దు చేసి మోదీని ఇంకొక మోదీ కుటుంబంతో కంపేర్ చేశాడని రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించి నోటీస్ ఇవ్వకుంటే, అంత సడన్గా టైం ఇవ్వకుంటే ఇల్లు ఖాళీ చేయించి నడి రోడ్డు మీద రాహుల్ గాంధీని పడేశారు. మరి కొండా సురేఖ మాటలు వంద రెట్లు వరస్టుగా ఉన్నాయి. ఒకటి, కాల్ ట్యాపింగ్లో అప్పుడు కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ఉన్నవారు ఈవిడికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? ఇప్పుడు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఈవిడ మీద ఇమీడియట్గా. ఇప్పుడు కూడా డీజీపీ ఎందుకు ఆవిడని ఇమీడియట్గా అరెస్ట్ చేయలేదు నోటీస్ ఇచ్చి? రెండు, ఆవిడేదో ఇప్పుడు నేను సారీ నాకు అనిపించలేదు, ఏం మాట్లాడాను నాకు తెలియదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి నరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ బాగాలేదో లేదో నేను మర్డర్ చేసేసానంటే కుదురుతుందా? ఇప్పుడు సమంతకి ఎంత హ్యూమిలియేషన్, సమంతకి ఎంత డిస్ట్రెస్. ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్, చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి. లీగల్ ప్రాసిక్యూషన్ అంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్, డిఫమేషన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను ఆల్రెడీ. ఒక డెబ్బై రెండు గంటల టైం ఇస్తున్నాను కొండా సురేఖ రాజీనామా చేయడానికి. లేదా రేవంత్ రెడ్డి ఆవిడ్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉంటే ఆవిడ్ని ఇమీడియట్గా పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి. తద్వారా ఏమవుద్ది, యాభై శాతం ఉన్న మహిళలకు మేము మహిళలను గౌరవిస్తున్నామని నోటీస్ పంపించడం, మీకు చిత్తశుద్ధి బయట లేకపోయినా ఉన్నట్టేనా వ్యవహరించండి.
కనుక చాలా సెక్షన్స్ ప్రకారం డిఫమేషనే కాదు, క్రిమినల్ ప్రొసీడింగ్స్ కాదు, చాలా సెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను. డెబ్బై రెండు గంటల్లో కొండా సురేఖ రాజీనామా చేయాలి. రెండు, సమంత పేరుతో వాళ్ళ కుటుంబం అన్నది సమంతకి ఇంటికెళ్ళి అపాలజీ చెప్పాలి, నాగార్జున ఇంటికెళ్ళి అపాలజీ చెప్పాలి, నాగార్జున భార్యకి చెప్పాలి. వారి కుటుంబాలు నేను ఎప్పుడు కలలేదు, నాకు తెలియదు. అలాగే నాగార్జున కొడుకు పేరేదో నాగా చైతన్య, తనకి అపాలజీ చెప్పాలి. తక్షణమే రాజీనామా చేయాలి, లేదంటే all hell will break loose. గర్వం ఎక్కువైపోయి కాంగ్రెస్ పార్టీ. చూసారా నిన్నేం జరిగింది? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదానీని సీక్రెట్గా ఎందుకు కలిశాడు హోటల్లో? అందులో కాంగ్రెస్ లీడర్ కొనుగోలు ఎందుకున్నాడు? కొండానిక పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రైడ్లు చేయించారు. ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు, అవసరం వచ్చినప్పుడల్లా పార్టీలు మారుతుంటాడు, అందరికీ టోపీలు పెడుతుంటాడు. ప్రజలకు కూడా బుద్ధి లేదు. ఈ బుద్ధి లేని దొంగలకి, దోచుకున్న వాళ్ళకి, మోసగాళ్ళకి, అవినీతి పరులకే ఓట్లు వేస్తున్నారు ఐదు వేల ఎంత తీసుకొని. ప్రజలకి బుద్ధి రావాలి, గవర్నమెంట్కి బుద్ధి రావాలి. అంటే లీడర్స్, ముఖ్యంగా educated leaders, youth leaders, political leaders, రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో, గత ఎలక్షన్లో వారికి ఎలాగ బుద్ధి చెప్పారో ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి, మన దేశం బాగుపడుతుంది. తెలుగు రాష్ట్రాలు చట్టాల ద్వారా మనం మారాలి, మార్పు రావాలి. ఆ మార్పు రావాలంటే మనందరం కలిసి పనిచేయాలి. Thank you very much.
ఏం సార్, ఒక కొండా సురేఖ టార్గెట్ చేసి అంతకుముందుకు బీఆర్ఎస్లో కూడా చాలా మంది గవర్నర్ మీద వ్యాఖ్యలు చేశారు కదా, మరి అది ఖండించట్లేరు.
తప్పకుండా వాళ్ళందరి గురించి నేను చాలా నేను చాలా తీవ్రంగా ఖండించాను.
బీఆర్ఎస్ ఏమంటారు?
ఎవరు ఎవరిని, రాహుల్ గాంధీయే ఒక ఎనాలసిస్ చేశాడు, పెద్దగా కాకుండా. I supported, I wrote a letter, suo motu letter to the Chief Justice of India to restore Rahul Gandhiji, a nine-page letter documentation with evidence that many politicians are speaking worse than Rahul Gandhiji. He was brutally punished, humiliated. But Konda Surekha ఈరోజు కూడా కళ్ళు నెత్తికి వచ్చిన తరము కలదు అందు. కాంగ్రెస్ వాళ్ళందరికీ కళ్ళు నెత్తికి వచ్చాయి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఫెయిల్ అయిపోయి, కేసీఆర్, బీఆర్ఎస్, టీఆర్ఎస్, టీడీపీ ఫెయిల్ అయిపోయినందువల్ల ఇంకొకరు లేక, మా ప్రజాశాంతి పార్టీ స్ట్రక్చర్ లేక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రజలకు బుద్ధి వచ్చింది, అరే బాబు మళ్ళీ కేసీఆర్ ఉంటే బాగుందని. బుద్ధి లేదా మీకు? మళ్ళీ కేసీఆర్ ఎందుకు మనకి?
వాళ్ళందరూ ఒకటే గుర్తుంచుకోండి. ఆ రెండు మూడు పార్టీలు, ఆ రెండు మూడు కుటుంబాలు మన బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం, క్రిస్టియన్ తొంభై శాతం ఉన్న మనల్ని అధికారంలోకి రానివ్వలేదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ఇక ముందు రానివ్వరు. కనుక మీరు కేసీఆర్ని మర్చిపోండి, కేటీఆర్ని మర్చిపోండి, ఆ పార్టీల్ని మర్చిపోండి. వాళ్ళకి రెస్ట్ ఇద్దాం పది సంవత్సరాలు. మన ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుంటే ఇలాంటి పనికి మాలిన అవినీతి, కుటుంబ, కుల చట్ట విరుద్ధంగా మాట్లాడినోడు ఎవడు నోరిప్పి మాట్లాడు. డెమోక్రసీ అంటే అర్థం ఏంటి? Freedom of speech article nineteen ఉందని పిచ్చి కుక్కలాగా వాగడమా డిఫేమ్ చేస్తూ? కనుక దీన్ని not only నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, చట్టపరంగా అన్ని విధాల డెబ్బై రెండు గంటల తర్వాత నేను యాక్షన్ తీసుకుంటాను.
ఏం చేస్తారు డెబ్బై రెండు గంటల తర్వాత?
కేసు ఫైల్ చేస్తాం. ఇప్పుడు పదిహేను కేసులు ఫైల్ చేసాం, పదిహేను గెలిచాం. కేసీఆర్ మీద కేసులు ఫైల్ చేసాం.
కొండా సురేఖ మీద ఏం కేసు ఫైల్ చేస్తారు?
కామారెడ్డి కేసీఆర్ కొండా సురేఖ మీద రాహుల్ గాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అలాగే డిస్క్వాలిఫై చేయమని కేసు ఫైల్ చేస్తాం. డెఫమేషన్ కేసు ఫైల్ చేస్తాం. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఎందుకంటే ఆవిడ పబ్లిక్ ప్రాపర్టీ కనుక ఆవిడ మీద ఫైల్ చేస్తాం. అలాగే సెక్షన్స్ చాలా ఉన్నాయి, I P C four ninety, five hundred ఇవన్నీ ఉన్నాయి. చదవమంటే మీకు చదువుతాను, టైం లేదు కనుక. చాలా సెక్షన్స్ ఉన్నాయి.
ఎక్కడ హైకోర్టులో వేస్తారు?
పరిస్థితిని బట్టి వీలైతే అంటే ఇప్పుడు డెబ్బై రెండు గంటల తర్వాత కోర్టు సెలవులు ఉన్నాయి కనుక అక్టోబర్ పద్నాలుగు వరకు అది మ్యాటర్ హౌస్ మోషన్ కాదు కనుక పద్నాలుగు తర్వాత తెలంగాణ హైకోర్టు జ్యూరిడిక్షన్ ఉంది, వేస్తాం. లేదంటే సుప్రీంకోర్టులో. రాజీనామా చేస్తే, పదవి నుండి తొలగిస్తే నాకు కేసు టైం వేస్ట్ అవ్వకుండా మిగులుతుంది. లేదు అంటే మహిళలందరినీ గౌరవించడానికి కాంగ్రెస్ పార్టీ, పొలిటికల్ పార్టీ, అన్ని పార్టీలు పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు. ట్రంప్ ఏదో రెండు మూడు మాటలు పిచ్చిగా వాగితే ఆయన్ని ఇంపీచ్ చేసి పడేశారే. పార్టీని పార్టీ నుంచి తొలగించడానికి రిపబ్లికన్స్ ట్రై చేశారే. ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, ఏం మన దేశం ఎందుకు ఇంత దరిద్రం అయిపోయింది? ప్రతి ప్రతిసారి నేను వాగ్దానాలు వాదనలు వినిపించేటప్పుడు పొలిటికల్ కరప్షనే, రాజకీయ నాయకులు. నేను ఒకసారి ఎగ్జాంపుల్ ఇచ్చాను బిల్ క్లింటన్తో అంటూ, అమెరికాలోనే రాజకీయ నాయకులందరినీ ఒక పడవలో పెట్టి ముంచేస్తే మంచిదని. ఆయన ఏమన్నాడంటే మమ్మల్ని ముంచిస్తే మాకంటే వరస్టోళ్ళు వస్తారని. సో ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పనికిమాలిన రాజకీయ నాయకులందరినీ ముంచేయాలంటే seven five six nine double four one two seven five ప్రతి ఒక్కరు సర్పంచులు, ఇండిపెండెంట్ రండి, కలిసి రండి, లేదా నష్టపోయేది మీరే.
లక్షల కోట్లు అప్పు. ఇప్పుడు చూడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదానితో ఏ డీల్ పెట్టుకున్నాడు? ఇంత సీక్రెట్గా కలవాల్సిన అవసరం ఏంటి? ఈడీ నోటీసులు ఆయనకు పంపించి ఆయన కంపెనీని లాక్కోవడానిక, లేదా ఆయన్ని బీజేపీలో చేర్చుకోవడానిక, మరలా తెలంగాణ గవర్నమెంట్ ఏకనాథ్ షిండేలాగా డిస్ట్రాయ్ చేయడానిక, లేదా మన బీసీలు ముఖ్యంగా వీళ్ళు అమ్ముడుపోయారు, అమ్ముడుపోయిన బీసీలు వదిలేయండి, పార్టీలు మారిన బీసీలు వదిలేయండి, నేనున్నాను మీకు బీసీగా. మన అరవై శాతం ఉన్న బీసీలని నడిపించడానికి క్రిస్టియన్, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు మనతో ఎలాగా ఉన్నారు. బీసీలు ఏకమైతే దేశం బాగుపడుతుంది. Thank you very much.
ముఖ్యమంత్రి మాట్లాడలేదు మరి ఈ వ్యవహారం పైన. మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
రేవంత్ రెడ్డి మాట్లాడించాడేమో, అదొక అనుమానం. ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ తేల్చుతాం. రేవంత్ రెడ్డే రెచ్చగొట్టాడేమో, నువ్వు వెళ్ళరా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నువ్వు అదానీని కలు, అమ్మ కొండా సురేఖ హైడ్రా హైడ్రా డ్రామా మీద చాలా వ్యతిరేకత ఉంది, డైవర్ట్ చేయాలి సబ్జెక్ట్ మ్యాటర్ అంటే నువ్వు మాట్లాడని ముఖ్యమంత్రి అన్నాడేమో, తెలియదు. ఇవన్నీ క్వశ్చన్స్. ఇన్వెస్టిగేషన్, మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ తెలిసింది, ఇంకో డెబ్బై రెండు గంటల్లో హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
ఎందుకు ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడిస్తారు అసలు?
మరి ముఖ్యమంత్రి మీదే కదా వ్యతిరేకత ఉంది ఇప్పుడు హైడ్రా మీద. ఆయన నాగార్జున బిల్డింగ్ నోటీస్ ఇవ్వకుండా కూల్చారు. వాళ్ళ బ్రదర్ బిల్డింగ్కి నోటీస్ ఇచ్చి ముప్పై రోజులైనా కూల్చలేదు. అందుకే కదా నేను తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయ్యాను. నేను అడిగిన ప్రశ్నలన్నీ నా పిల్లులో వారు అడిగారు. దానికి what is the such a great news is Honourable High Court of Telangana, Andhra Pradesh and Supreme Court are giving such incredible judgments against these corrupt politicians.